శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలసలో విశ్రాంత ఉపాధ్యాయులు, రచయిత కేవీ రాజారావు రామోజీ గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావుకు సంతాపం తెలిపారు. రామోజీరావు నిర్మించిన సంస్థల పేర్లతో చిత్రపటాన్ని వేశారు. రామోజీరావు ఏర్పాటు చేసిన సంస్థల్లో కొన్ని వేల మంది ఉపాధి పొందుతున్నారన్నారు.
రామోజీరావు గారు మరణం యావత్ ప్రపంచానికి తీరని లోటు. ఆయనకు నా అక్షర నివాళి. పత్రికా రంగంలో సంచలనం, ప్రతి అక్షరంలో సామాజిక లక్షణం, విశిష్ట సంపాదకీయానికి చిరునామా, తెలుగు భాషకు పట్టం కట్టిన మాతృభాషాభిమాని, ఉత్తమ విలువలు కలిగిన సినిమా నిర్మాత, ఉల్లితెరను సింహాసనం ఎక్కించిన ధారావాహికల నిర్దేశకుడు, ప్రపంచ ఖ్యాతి పొందిన భూతల స్వర్గం ఫిల్మ్ సిటీ నిర్మించిన దర్శకుడు, చైతన్య ఝరి, సృజనాత్మక వీరి చెరుకూరి రామోజీరావు గారికి ఇదే నా అక్షర నివాళి. రామోజీరావు గారు నిర్మించిన సంస్థలు అనేకం. అతని యొక్క ధారావాహికలు బహుమధురం, సామాజిక స్పృహతో నిండినవి, సమాజాన్ని చైతన్యపరిచేవి. అతని యొక్క సంస్థల పేర్లు, అతని యొక్క ధారావాహికల పేర్లతో స్వర్గీయ రామోజీరావు గారి చిత్రపటాన్ని నేను గీయడం జరిగింది. ఇది ఆ చిత్రపటం.